అందరికీ నమస్కారం అండి. Welcome to Y D T V. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మేము వాకింగ్ చేద్దామని వెళ్ళానండి. వెళ్ళేసరికి ఎందుకంటే తొందరగా వాకింగ్ చేసి వాళ్ళ సీను బర్త్డే వాడికి ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎప్పుడు వాడి బర్త్డేకి వెళ్ళలేదండి. ఖమ్మంలో ఉన్నాను కదా అని చెప్పేసి వాడి బర్త్డేకి వెళ్దాం అనుకున్నాను. ఎవరికి చెప్పలేదు, మధుకు కూడా ఫోన్ చేయలేదు అనమాట. సర్ప్రైజ్గా అలా వెళ్దామని చెప్పేసి వాకింగ్కి వెళ్తేనేమో వర్షం వస్తుంది, ఒక పక్క ఎండ ఎండ ఉంది, వా అలాగే వర్షం వర్షం వస్తూనే ఉంది. అక్కడేం పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. వాకింగ్కి వెళ్ళిన వాడిని రన్నింగ్ చేసుకుంటూ రావాల్సి వచ్చింది. సో శ్రీను వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట అది. అక్కడ నుంచి సరదాగా బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి పక్కనే, పెద్ద మెయిన్ సెంటర్ కాదండి, చిన్న గల్లీలోనే. అక్కడ నుంచి వెళ్ళి వాడికి ఒక చిన్న సర్ప్రైజ్లా ప్లాన్ చేద్దాం అనుకున్నాను. సో వాడిని అడిగాను, ఏ ఆ రోజు సోమవారం కదా, వాడు నాన్ వెజ్ తినడు, శివభక్తుడు అనమాట. గుడికి వెళ్ళి వచ్చాడు. కేక్ తెద్దాము అనుకుంటేనే కేక్లో ఒకవేళ ఎక్కువ కలుస్తుందేమో అన్నయ్య వద్దు అన్నాడు. డౌట్ డౌట్గా అన్నాడు. సరే ఇన్ని డౌట్లో ఎందుకురా అని చెప్పేసి, సరే నీకు ఒక వాచ్ ఇప్పిస్తాందా అని చెప్పేసి వాడిని వాడినే తీసుకొని వెళ్ళి కొనిపించాను. కానీ వాడేమో సర్ప్రైజ్లా ఫీల్ అయ్యాడు దానికి. సో వాడినే తీసుకొని వెళ్ళి వాడికి కావాల్సిన వాచ్ అయితే కొనిపించడం జరిగింది. ఓకేనండి. సో ఇప్పుడైతే నేను కమాన్ బజార్ దగ్గరికి వచ్చాము. కమాన్ బజార్ దగ్గరికి వచ్చి వాచ్ అయితే తీసుకుంటున్నాను. దీంట్లోని వచ్చేసి టైటాన్ వాచ్ కావాలని అడిగినాను. ఆయనేమో దీంట్లో ఫాస్టాగ్లో తీసుకోండి బాగుంది అని అన్నారు. నాకు టైటాన్ అంటే ఎప్పుడు టైటాన్ మేము వాడుతూ ఉంటాము, టైటాన్ కూడా బాగుంటుందని చెప్పాడు. కానీ అప్పుడు మా వీడు అడిగిన కలర్లో అక్కడ అవైలబుల్గా లేదు. అందుకని చెప్పేసి సరే అని చెప్పేసి ఫాస్టాగ్లో చూసాము. ఇదిగో ఈ వాచ్ నాకు చాలా బాగా నచ్చింది, వాడికి కూడా ఈ కలర్ బాగా నచ్చిందనమాట, నా చేతిలో ఉన్న వాచ్. సో అది వచ్చేసి మనకి పంతొమ్మిది వందలు పడిందండి, నైన్టీన్ హండ్రెడ్ అనమాట. చూడగానే చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఎస్పెషల్లీ లోపల కలర్ కూడా, మన మధు కూడా నేను అట్లాంటి కలర్ కొంచెం సిమిలారిటీగా తీసుకున్నాం అప్పుడు ఆ రోజు. ఇప్పుడు కూడా కొంచెం అలాంటిది నాకు చాలా బాగా నచ్చింది, వాడికి కూడా బాగా నచ్చింది. నాకు నచ్చిందని కాదు, వాడికి నచ్చిందే తీసుకోవాలనుకున్నాను నేను. అందుకని చెప్పేసి తీసుకెళ్ళాను. వాడేమో ఇదే బాగుందన్నయ్య అన్నాడు. సరేరా నీ ఇష్టం, నీకు నచ్చింది తీసుకోమని చెప్పేసి అన్నాను అనమాట. ఈ షాప్ వచ్చేసి ఖమ్మ ఖమ్మం కమాన్ బజార్లో ఉంటుందండి. చాలా సీనియారిటీ గల షాప్ అనమాట. ఒకసారి నాకు వాచ్లో కొంచెం బ్యాటరీ అవి పోతే కూడా వాళ్ళు చేసి ఇచ్చారు. సో అక్కడ ఒకళ్ళు మన సబ్స్క్రైబర్స్ కనిపించారనమాట అండి. అయితే వెళ్ళాను, వాచ్ చూశాను, ఏది బాగుందా అని చెప్పేసి. నాకైతే నచ్చి ఇది నచ్చింది అన్నయ్య సూపర్ అని చెప్పాడు. నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అంటే బేసిక్గా ఒకటండి, మనం ఏదైనా సరే మనస్ఫూర్తిగా చిన్నదో పెద్దదో ఎవరికైనా ఇచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా ఇవ్వడం అనేది నాకు చాలా ఇష్టమైన విషయం అనమాట. ఎందుకంటే బలవంతంగా ఇచ్చింది అది అంత కరెక్ట్గా అనిపించదండి. ఇవ్వకుంటే ఇవ్వకుండా ఉండాలి, ఇస్తే మనస్ఫూర్తిగా ఇవ్వాలి. అంతేగాని అటు ఇటు కాకుండా వాళ్ళేదో అనుకుంటారని ఇవ్వడం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం అనమాట. అందుకని చెప్పేసి వాడికి నేను వాచి కొనిపించడం జరిగింది. ఈ టైంతోనైనా నీ టైం కలిసి రావాలని అని చెప్పేసి ఇక్కడ హ్యాపీ బర్త్డే టు you అని ఇచ్చాను. మళ్ళీ వాడి ఇంటి దగ్గర కూడా నాకు ఇవ్వన్నాయా కవర్లో పెట్టి అన్నాడు. మళ్ళీ ఈ షాప్లో కవర్లో పెట్టి ఇవ్వన్నాయా అన్నాడు. మళ్ళీ కవర్లో పెట్టి హ్యాపీ బర్త్డే టు you అని ఇచ్చాను. తర్వాత వాడి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అందరి ముందు ఒకసారి ఇవ్వన్నాయా అన్నాడు. మళ్ళీ ఇచ్చారనమాట. బేసిక్గా thank you చెప్తున్నాడు. ఆ చిన్నప్పటి నుంచి వాడు నాతో కలిసి ఉండేవాడండి. తర్వాత వాడు పని వాడు, నా పని నేను, నేను హైదరాబాద్లో, వాడి ఖమ్మంలో. సో ఈ విధంగా మేము దూరం అవటం జరిగిందనమాట. ఫ్యామిలీ గొడవలు ఫ్యామిలీకి సంబంధించినవి అందరికీ ఉంటాయండి. సో వాడి ఫ్యామిలీలో వాడికి చాలా ఉంటాయి, నా ఫ్యామిలీలో నాకు చాలా ఉండొచ్చు. బట్ కానీ బయటకు వస్తే మాత్రం ఇద్దరం సరదాగా ఉండడం, సరదాగా మాట్లాడుకోవడం అనేది చేస్తూ ఉంటాము. సో అక్కడి నుంచి వాడిని నేను ఇంకో దగ్గర తీసుకెళ్ళాను. ఎక్కడి ఎక్కడికి అంటారా, వాడికి ఇష్టమైన ఫుడ్ దగ్గర తీసుకెళ్ళానండి. సో కమాన్ బజార్ అదనమాట. ఇటు పక్క వెళ్తే ఇంకో బజార్ చూపిస్తా చూడండి. ఇటేమో కమాన్ బజారు, బట్టల షాపులు అన్నీ ఉంటాయి. ఇటువేమో కస్బా బజార్ అంటూ ఉంటారు. మీకు చూపిస్తాను. జస్ట్ ఖమ్మంలో తెలిసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది, బట్ అదనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి వర్తక సంఘ భవన్ కిన్నెరసాని థియేటర్ దగ్గర ఒక బండి అంటే ఇడ్లీల బండి అనమాట. మన గాంధీ చౌక్ కిన్నెరసాని థియేటర్ దగ్గర నుంచి మొదలు పెడితే ఖమ్మం గాంధీ చౌక్ వరకు టిఫిన్స్ దొరికి లభిస్తాయండి. సూపర్ టేస్ట్గా ఉంటాయి. బండి మీద వేడి వేడి ఇడ్లీ ఇస్తారండి, సూపర్. కానీ సీనుగాడితో వెళ్తే ఒకటే భయం అండి, ఏంటంటే చట్నీ మాత్రం మామూలుగా తినండి. ఆల్రెడీ మూడు చిన్న బోండాలు రెండు ఇడ్లీ పెట్టారు అంతే. ఇప్పుడు చట్నీ చూసారు కదా, ఒక్క ఇడ్లీకి ఒక్క బోండాకే అయిపోగొట్టాడండి. మళ్ళీ వెళ్ళాడు, ఆయన అలానే చూశాడు, మళ్ళీ వెళ్ళాడు. అస్సలు మొహమాట పడ్డండి. చట్నీ తినే దగ్గర మాత్రాన అసలు వాడిని బీట్ చేసేవారు ఎవరు లేరనమాట. ఎలా తింటాడంటే వాళ్ళు ఏమన్నా అనుకోని నెక్స్ట్ డే ఆ హోటల్కి వెళ్ళడం అన్నా మానేస్తాడేమో కానీ చిన్న ముక్క మిగిలినా కానీ చట్నీ అడుగుతాడు. అలాగా మీరు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంటే నేను ఎందుకు తినాలి, ఎందుకు తిన్నా, ఎందుకు అడగకూడదు, అవును నేను ఇలానే తింటాను అని అంటాడు. సో మాకు మాకైతే అలవాటే, మధుకు కానీ నాకు కానీ సీనిగాడి విషయం గురించి బాగా తెలుసు. అంటే మీకు తెలియని వాళ్ళకి చెప్తున్నాను, వేడి వేడిగా ఉండాలండి. ఇప్పుడు బోండా వేడి వేడిగా ఉందని అబద్ధ ఏదో మీ ముందు బిల్డప్ ఇచ్చినట్టు చేశాడు, కానీ వాడి వీడియోలు చూడండి ఒకసారి, వేడి వేడి అన్నం, వేడి వేడి కోడిగుడ్డు, వేడి వేడి డటకని మింగేస్తాడు అనమాట. సో మళ్ళీ హ్యాపీ బర్త్డే చెప్పించుకున్నాడు నాతో వాడు. Happy birthday, happy birthday, happy birthday. So first అయితే బోండా వాడికే పెట్టాను, టేస్ట్గా వేడి వేడిగా అంటే వాళ్ళ ఇష్టం కాబట్టి. సో ఇప్పుడు చూసారు కదా, దీంట్లో ఏమేసారు, ఉల్లి చట్నీ, మామూలు చట్నీ, అలాగే పెరుగు చట్నీ కూడా వేసారండి దాంట్లో. ఇక్కడ ఖమ్మంలో పునుగులతో పాటు కొంచెం ఉల్లి చట్నీ వేస్తారండి, భలే ఉంటుంది. టమాటా చట్నీ కూడా వేస్తారు, బట్ ఉల్లి చట్నీ కూడా వేస్తారనమాట. అండ్ అక్కడ నాకేది నచ్చిందంటే ఆ ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉండడంతో పాటు ఇడ్లీలో అల్లం చట్నీ కమ్మగా అదిరిపోయిందండి. చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే కిరాణా షాప్ దగ్గరికి వచ్చాము. ఇది వచ్చేసి మధు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఇంటి దగ్గర, మధు వాళ్ళ ఇంటి దగ్గర మోర్ సూపర్ మార్కెట్ పక్కన ఉన్నటువంటి కిరాణా షో స్టోర్ అండి. సో అక్కడికి వచ్చామన్నమాట. అయితే ఆ కిరాణా స్టోర్ చాలా ఫేమస్ అని అక్కడ తీసుకెళ్ళాడు శ్రీను. అక్కడికి ఎప్పుడు మేము సరుకులు తీసుకుంటూ ఉంటాం. ఖమ్మంలో ఉన్నప్పుడు చాలాసార్లు తీసుకున్నాము, కానీ అక్కడ ఎప్పుడు జనం ఉంటూనే ఉంటారు. సో సరుకులన్నీ తీసుకున్నామండి. సరుకుల బిల్లు ఎంత అయింది తెలుసా? దాదాపుగా పదిహేడు వందలు ఏమైనట్టుంది, పదిహేడు వందల పంతొమ్మిది వందలు ఎంతో బిల్ అయిందండి. మా సునీత వాట్సాప్లో పంపించింది. ఇవన్నీ తీసుకొని వచ్చాను. ఇవి తీసుకో తీసుకోవడమే పదిహేడు వందలు చూసారుగా. ఇవి తీసుకోవడమే కాకుండా నెక్స్ట్ డే మళ్ళీ మామిడికాయ పచ్చడి పెట్టామండి. ఆ మామిడికాయ పచ్చడికి ఏమేమి కొన్నాము, ఎక్కడికి వెళ్ళి కొన్నాము అవన్నీ కూడా వీడియో తీశాను. ఇక ఈ కేక్ వచ్చేసి ఐస్ క్రీమ్ కేక్ అంట అండి. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, పెద్దమ్మ పెద్దనాన్న చూసారుగా, పెద్దమ్మ తెలుసుగా, శ్రీను వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ వాళ్ళ వైఫ్ అండి, మా శ్రీను వాళ్ళ వదిన, మా అలాగే మా మా అదేంటి సరిత. సరే టైం లేదు.